అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నమస్తే అండి. మనం ఈరోజు చేయబోతుంది హోటల్ స్టైల్ మైసూర్ పాక్ అనమాట. దానికోసము మనము ఒకే దానితోని మనం మెజర్మెంట్స్ తీసుకోవాలి. నేనైతే ఒక గ్లాసు శనగపిండి తీసుకున్న, అదే గ్లాస్తోని 2 గ్లాసుల షుగర్, 2 గ్లాసుల ఆయిల్ తీసుకోవాలన్నమాట. షుగర్ అండ్ ఆయిల్ అనేవి ప్యారలల్గా పెట్టుకొని ఆయిల్ మనకి వేడిగానే ఉండాలి ఎప్పుడు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనకి ఒక 2 కప్పుల షుగర్ ఒక బౌల్లో వేసుకోవాలి. కొంచెం బౌల్ అనేది కొంచెం పెద్దగానే తీసుకోవాలి, కొంచెం మందం ఉన్నది తీసుకోవాలన్నమాట. లేకుంటే మనకు అది అడుగా కట్టేస్తుంది అనమాట. కాబట్టి కొంచెం మందం ఉన్నదాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనకి ఇందులో కొద్దిగా వాటర్ అండి, హాఫ్ గ్లాస్ వాటర్ వేసి 2 గ్లాసుల షుగర్కి హాఫ్ గ్లాస్ వాటర్ వేసి బాగా తీగ పాకం వచ్చేంత వరకు పెట్టేసేయండి. అదే మళ్ళీ ఇంకొక స్టవ్ ఆన్ చేసి సేమ్గా ఆయిల్ కూడా వేడి చేయాలి. సిమ్లోనే పెట్టేసేయండి ఆయిల్ అనేది. ఇది మనకి తీగ పాకం వచ్చేంత వరకు పెట్టేసుకోవాలన్నమాట. షుగర్ చూడండి, మనకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ఇలా తీగ పాకం వచ్చేస్తుంది. మొత్తం షుగర్ మొత్తం కరిగిపోయి తీగ పాకం రావాలన్నమాట. చూడండి, మీకు ఇలా వీడియోలో చూపిస్తున్నా కదా, అలా రావాలి అన్నమాట తీగ పాకం. మనకి తీగ పాకం వచ్చినా కొంచెం చల్లారిన తర్వాత ఇలా మీరు వేళ్ళతోని చూస్తే మీకు తెలిసిపోతుంది. చూడండి, అది తీగ అనేది మధ్యలో తెగకుండా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చినప్పుడు మనకి పర్ఫెక్ట్గా పాకం అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనము పిండి ఉంది కదా, శనగపిండి, అది మొత్తం వేసుకొని ఇందులో కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇది ఒక 2 to 3 minutes ఇలా కలిపేసుకోవాలి. బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. బాగా మిక్స్ చేయండి. ఇలా చేసిన తర్వాతకి మనం ఆల్రెడీ ప్యారలల్గా ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఆయిల్ మీకు ఇది షుగర్ సిరప్ వచ్చేంత వరకు మీకు ఆయిల్ అనేది కూడా వేడైపోతుంది అనమాట. ఇప్పుడు మనము ఆయిల్ కొద్ది కొద్దిగా ఇందులో శనగపిండిలో వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇప్పుడు మనం పిండి ఆయిల్ వేసుకునేటప్పుడు బాగా కలపాలి, ఒక్క మినిట్ కూడా గ్యాప్ అనేది ఇవ్వద్దు అనమాట. చూడండి, మనకు కొన్ని ఉండలు ఉన్నాయి కదా, అలా ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. ఇందులో ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా కలుపుతూనే ఉండాలి అనమాట. చూడండి, మనకి ఇలా ఉండలు ఉన్నాయి కదా, అలా ఉండలు లేకుండా ఉండాలి. ఆయిల్ మనకి ఇప్పుడు వేడైపోతుంది. వేడైపోయింది కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసుకుని ఒక్కొక్క స్పూన్ ఒక్కసారి మొత్తం వేసుకోవద్దు అనమాట. కొద్ది కొద్దిగా ఒక ఇలాంటి స్పూన్ ఉంటుంది కదా, అలాంటి స్పూన్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని కలిపేసుకోవాలి. మనకి ఎలా తెలిసిపోతుంది అంటే ఇందులో మనకి ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది అనమాట. మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత కుక్ అయింది అనేది ఎలా తెలుసు, ఇలా కాకుండా మనకి ఆయిల్ కొద్దిగా పైకి వచ్చేస్తుంది. మొత్తం ఆయిల్ మొత్తం వేసుకోవాలన్నమాట. మొత్తం ఆయిల్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది మొత్తం ఆయిల్ వేసుకునేంత వరకు మనకు కుక్ అయిపోతుంది అనమాట. ఇది కూడా మైసూర్ పాక్ అనేది కూడా అయిపోయిన తర్వాతకి మనకు ఒక ఆయిల్ పెట్టుకున్న ప్లేట్ తీసుకొని చూడండి, మనకి ఇలా కుక్ అయిపోయింది. ఇలా మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. ఇలా తెలిసిపోతుంది మనకి. మిగిలిన ఆయిల్ కూడా అందులోనే వేసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత దాన్ని ప్లేట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాతకి మనము పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. అంతే, ఎంతో టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ మైసూర్ పాక్ రెడీ అయిపోయినట్టే అనమాట. నేను ఇలా కొద్దిగా చేశాను, మీరు కావాలంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు. చూడండి, మనకు ఒక ప్లేట్లో వేసుకుంటాం ఇప్పుడు. వేసుకొని ఈ వేడి వేడిగానే కొంచెం మనకి ఇలా బబుల్స్ వస్తాయి అన్నమాట. అంటే ఇంకా కుక్ అవుతుంది అనమాట. లోపల మనకి కొంచెం బ్రౌనిష్ కలర్గా వస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. టేస్ట్గా మనకి సేమ్ మనం బయట తింటే ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది అనమాట. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. చూడండి, మీకు ఇప్పుడు పీస్ ఒకటి కట్ చేసి చూపిస్తాను. అందులో లోపల బ్రౌనిష్ కలర్లో ఉంటుంది చూడండి. మీకు అంటే మనకు తెలిసిపోతుంది అనమాట. ఇలా పైన కూడా ఇంకా ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ వేసిన తర్వాత కూడా ఇంకా కుక్ అవుతూనే ఉంది అనమాట పైన. చూడండి, ఒక పీస్ చూసి చూడండి, ఒక పీస్ చూపిస్తే లోపల ఎలా ఉంటుందో, పైన గోల్డెన్ గోల్డెన్ కలర్గా, లోపల కొంచెం బ్రౌనిష్ కలర్గా ఉంటుంది అనమాట. అంటే మనకి ఆ టైంలో మనకి చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది అనమాట. చూడండి, బ్రౌనిష్ కలర్లో ఉంది కదా. ఇలా మనకి సర్వ్ చేసుకొని ఉంటే 1 వీక్ వరకు మనకి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మనం స్వీట్ షాప్లో తెచ్చినట్టుగానే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇలానే మీ పిల్లలకి చేసి పెడితే చాలా తింటారనమాట, బాగా తింటారు. Like, share and subscribe to my channel. Thank.